Be careful అన్నా.
సార్ సార్ చివరి ప్రశ్న సార్.
ఇది తప్పేమో కదా, వాళ్ళు టీఆర్ఎస్ వీళ్ళతో వైఎస్ఆర్ కాంగ్రెస్తో కలిసే పోటీ చేయొచ్చు కదా. నువ్వు నేను వద్దన్నా, మనం పోటీ చేసాం కలిసి, అక్కడ కాంగ్రెస్తో కలిసి పోటీ చేసాం. ముప్పై ఏళ్ళు అక్కడ పార్టీ వెళ్ళి ముప్పై ఏళ్ళు ఉంది, మేము కలిసి పోటీ చేసాం. అక్కడ మా ఇదే అయింది. ఇక్కడ వాళ్ళు కలిసి పోటీ చేసేందుకు ముసుగులో కుదిరేటందుకు ఇద్దరు కలిసే పోటీ చేసి అదే చెప్పారు. పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, ఆయన కూడా వచ్చి పెడుతున్నారంట కలవమని అన్నట్టు ఆయన చెప్పారు. మీరు చూసారు కదా అన్నాడు. నా మీద కూడా ఇది చేశారు, టీఆర్ఎస్ ప్రయత్నం చేస్తున్నారు, ఇది ఎక్కడ రాజకీయం, వీళ్ళందరూ వచ్చారు, ఇప్పుడు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఎందుకు ఆ ముసుగులో కుదిరేటందుకు? డైరెక్ట్ గా రావచ్చు, పార్టీ పెట్టవచ్చు, మీరు వాళ్ళతో కలవచ్చు, మీరు కూడా సీట్లు తీసుకోవచ్చు, పోరాడచ్చు. కానీ ఇక్కడ డెవలప్మెంట్ కాకూడదనే విధంగా మీరు మాట్లాడడం, అడ్డం రావడం, వీళ్ళందరూ కూడా వాళ్ళతో కలవడం ఎంత దుర్మార్గం ఇది. ఎందుకు పోలవరం అడ్డం పడ్డారు? ఎందుకు మీరు దీనికి అడ్డం పడతారు? ఏదైతే మన స్పెషల్ స్టేటస్ ఇప్పుడు ఏమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, టీఆర్ఎస్తో కలిసి స్పెషల్ స్టేటస్ తెస్తా అన్నారు. టీఆర్ఎస్ మీరు ప్లస్ జగన్ మోడీ ఒకటే కదా, తెచ్చండి. ఎందుకు అనౌన్స్ చేయించరు? ఇచ్చే డబ్బులు ఇవ్వలేదు, దానికి సమాధానం చెప్పండి. మనకు ఏడు జిల్లాలకి బ్యాక్వర్డ్ ఏరియాస్ నిధులు ఇవ్వాలి, ఇచ్చారు, మన అకౌంట్కి వచ్చింది, బ్యాక్ వెళ్ళింది. అదే telangana కి ఇచ్చారు, నేను దాన్ని అబ్జెక్ట్ చేయాలి, welcome చేశాను. ఎందుకు మాకు ఇవ్వరు మీరు? సమాధానం చెప్పండి. ఈరోజు మనం పోలవరం చేశాం, మూడు వేల ఏడు వందల కోట్లు రావాలి, కష్టాల్లో ఉన్నాం, ఎందుకు ఇవ్వరు? ఎందుకు డిపిఆర్ ఫైనలైజ్ చేయరు మీరు? ఎందుకు మాట్లాడరు? ఒక్కరోజు మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు? ఎందుకు మాట్లాడలేదు? మొన్న కూడా జయప్రకాష్ నారాయణ చెప్పారు డెబ్బై ఐదు వేల కోట్లు రావాలని. ఆ డెబ్బై ఐదు వేల కోట్లు వచ్చిన మనకి సమస్య ఉంది కదా. అంతకుముందు పవన్ కళ్యాణ్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో చెప్పారు డెబ్బై ఐదు వేల కోట్లు రావాలన్నారు. ఈ రెండు రిపోర్టులను ఆధారంగా చేసుకుని డబ్బులు ఇచ్చి పోలవరం అడిషనల్గా ఇవ్వాలని అందరూ చెప్పారు. ఇచ్చుంటే మనకి ఇబ్బందులు రావు కదా, ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఒకప్పుడు telangana మనకు సపోర్ట్ చేసి ఎందుకు అపోజ్ చేశారు మళ్ళీ టీఆర్ఎస్ నాయకులు? ఇప్పుడేమంటున్నాడు, మేము ఇద్దరం కలిసి తీసుకొస్తాం అంటున్నాడు. ఆయన సహకారంతో తీసుకొస్తాను, తీసుకురండి. ఆయన వచ్చే ఇక్కడ మాకు అభిమానులు ఉంటే చేయండి. నేను అందుకే చాలా స్పష్టంగా ఉన్నా, మనం ఇక్కడ కష్టపడి పనిచేసి.